నమస్తే, నేను సిరి. గరికపాటి నరసింహారావు. సో ఈయన అసలు తన పేరు చెప్తేనే గరికపాటి అని చెప్పగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఆయన ప్రవచనాలు. ఎంత బాగుంటాయో అందరికీ తెలుసు. అయితే అనూహ్యంగా ఆయన అంటే జీవితంలో జరిగిన కొన్ని విషయాల గురించి ఒక ఆవిడ వీడియోలు పెట్టి ఏదో జరిగిందో అవన్నీ చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే ఇప్పుడు తను ఏం చెప్తుందంటే ఇంకా చాలు ఇక్కడితోనే ఆపేద్దామని అని అంటుంది. సో ఎందుకు అసలు ఎందుకు స్టార్ట్ చేసింది, ఎందుకు ఇక్కడితో చాలా అంటుంది, ఏమి అర్థం కాని పరిస్థితి. సో దీని మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
ఇప్పుడు చూస్తుంటే గరికపాటి గారి ఏదైతే ఇష్యూ ఉందో అది కొనసాగుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉన్నాం. అసలు ఇది ఎందుకు స్టార్ట్ అయిందో ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి. ఇప్పుడైతే తను వచ్చేసి ఇంక ఇక్కడితోనైతే ఆపేద్దామని అంటుంది. ఏంటంటారు సార్ అసలు ఇది?
ఆమె ఎప్పుడో కొన్ని నెలల క్రితం పెట్టింది. తర్వాత వాటి మీద విమర్శలు వచ్చి కేసులు కూడా అయినాయి. అవి వాటిని డిలీట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆమె ఆయన వ్యక్తిత్వం గురించి చాలా విషయాలు చెప్పుకుంటూ వస్తున్నారు. శారద అనే ఆమె ఆయన మొదటి భార్య కాదు, నిజానికి నేను మొదటి భార్యని. ఇంకా చిత్రం ఏంటంటే నేను వాళ్ళ అన్న భార్యని, వాళ్ళ అన్న పక్కకు తప్పించేసి నన్ను ఎత్తుకుపోయాడని ఆమె రామాయణాన్ని ఉదహరించి అందులో పాత్రని మొదట వాలి సుగ్రీవుల ఉదంతాన్ని, వాళ్ళ భార్యల ఉదంతాన్ని తీసుకొచ్చి అలా మాట్లాడింది. మళ్ళీ డౌట్ వచ్చి ఆమెకి మళ్ళీ చాలామందికి అర్థం కాదనే ఉద్దేశంతో రామ లక్ష్మణ సీతని వీళ్ళని తీసుకొచ్చి ఆ పాత్రను తీసుకొచ్చి చెప్పింది. అంటే రామాయణంలో రావణాసురుడు ఎత్తుకుపోయాడు సీతని, లక్ష్మణుడు ఎత్తుకుపోలేదు, కానీ ఇక్కడ మా దాంట్లో లక్ష్మణుడే నన్ను ఎత్తుకుపోయాడని. అది తప్పు. అంటే ఆమె అలా పోలికలు చెప్పడం అనేది అసలు రామాయణాలు అందులోని కథలు వీళ్ళకి ఆపాదించితే ఎలా అది ఆ పాత్ర వాటి మీద ఉన్నటువంటి ఆ పాత్రల మీద ఉన్నటువంటి ఇమేజ్ ఎలాంటిది హిందువులకి, ప్రధానంగా భారతీయులకి, హిందువులకి దేవతలే కదా రామలక్ష్మణులు, సీతారాములు కానీ లక్ష్మణులు కానీ. అన్నదమ్ములు అంటే రామలక్ష్మణులాగా ఉండాలి, భార్యాభర్తలు అంటే సీతారాములాగా ఉండాలి అని వాళ్ళని ఒక ఆదర్శంగా చెప్పుకునే ఇది కదా. దానికి మీ కథకి లింకు పెట్టి నీ మొదటి భర్తని రాముడిలాగా, గరికపాటి గారిని లక్ష్మణులాగా, సీతామహాసాధ్విని మిమ్మల్ని అందులో పెట్టుకొని పోల్చితే అది ఎవరు హర్షిస్తారు? అది ఆమె తెలుసుకోకుండా ఫస్ట్ అది మాట్లాడుతుంది. ఆమెకి గొప్ప విద్వత్వం ఉంది, భాష మీద బాగా పట్టు ఉన్నటువంటి వ్యక్తి, సాహిత్యం మీద బాగా పట్టు ఉన్నటువంటి వ్యక్తి, అభిలాష అభిరుచి ఉన్నటువంటి వ్యక్తి ఆమె. పద్యాలు కూడా అలవోకగా చెప్పగలుగుతున్నారు ఆమె. కానీ తమ జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో జరిగినటువంటి విషయాల్ని ఈరోజు ఇలా పబ్లిక్ చేసుకోవటం వల్ల, అంటే అవతల వాళ్ళకి మనం నష్టం చేకూర్చాలి అనే ఒక దాంట్లో నుంచి బయటకు వస్తాయి ఇవి.
ఇప్పటిదాకా గరికపాటి గారు ఆయన సంపాదించింది అవధానిగా ఆయన అష్టావధానం, శతావధానం, ద్విశతావధానం, మహాసహస్రావధానం ఇలాంటి పద్ధతుల్లో, విధానాల్లో ఆయన ఇప్పటికే తానేంటో నిరూపించుకున్నారు. కంప్యూటర్లతో కూడా ఆయన అవధానాలు చేశారు. పద్మశ్రీ అవార్డు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అరుద
పొందారు.
పౌర పురస్కారాన్ని కూడా పొందినటువంటి వ్యక్తి. ఇంకా ఆయన రాసిన ఇప్పుడు దాకా అయితే 14 పుస్తకాలు రాశారు ఆయన. అందులో 1-2 పుస్తకాలు నేనే రాసి పెట్టానని ఆమె చెప్పారు. ఆయన చెప్తుంటే రాసి పెట్టారా లేకపోతే ఆమె రాసి ఆయన ఇచ్చారా ఇవన్నీ తెలియదు కానీ మొత్తానికి సో ఆమె చెప్పిన ఇంకా చాలు ఇంతటితో ఆపేద్దామని చెప్పటానికి ఆ వీడియో ఏదైతే రిలీజ్ చేశారో ఇది చివరిగా చెప్పిన మాట ఆమె, ఇంకా చాలు ఆపేద్దామని. ఒకవేళ ఆపేయాలని ఉద్దేశం ఉంటే చరిత్ర అంతా చెప్పరు, ఇంత జరిగింది, ఇంత దుష్టుడు ఇట్లా చేశాడు అని ఆమె ఏవైతే చెప్పుకుంటూ వచ్చారో అందులో నన్ను అమ్మేశాడని కూడా చెప్పింది ఆమె. ఈయన నన్ను అమ్మేశాడు, ఈ దుష్టుడు నన్ను, ఈ దుర్మార్గుడు నన్ను, ఈ నీచుడు నన్ను అమ్మేశాడు. దాన్ని ఎలా తీసుకోవాలి? ఎవరికి అమ్మేశాడు? ఎందుకు అమ్మేశాడు అంటే దానికి ఎవరికి వాళ్ళు రకరకాల వ్యాఖ్యానాలు చేసుకుంటారు, రకరకాల ఊహలు చేసుకుంటారు. అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది అక్కడ. అలాగే తన తల్లితో కలిసి నా మీద చేతబడి చేశాడని కూడా ఆమె ఆరోపించారు.
అవును అవును.
అదొక తీవ్రమైనటువంటి ఆరోపణ. ఈ రెండు ఆరోపణలు నిజంగా గరికపాటి గారు ఇలాంటి పనులు చేశారా?
అంటే ఇప్పటివరకు మనం చూసింది ఒక టైప్ ఆఫ్ గరికపాటి గారిని. అంటే కుటుంబ విలువలు, వ్యవస్థలో ఎట్లా ఉండాలి, పిల్లలు ఎట్లా ఉండాలి, పెద్దలు ఎట్లా ఉండాలి, భార్య భర్తలు ఎట్లా ఉండాలి, ఇట్లా ప్రతి ఒక్కరి గురించి మాట్లాడడం, అండ్ ప్రభుత్వాలు కూడా ఎలా ఉండాలి, సినిమా యాక్టర్లు ఎట్లా ఉండాలి, ఇంత చెప్పిన ఒక వ్యక్తి జీవితాన్ని ఒకటేసారి ఇట్లా రోడ్డు పైన పడేయడం.
అదే ఇప్పుడు అది అందులో ఎంత నిజం ఉంది ఏంటి అనేది ఇంకా మనకైతే తెలియదు కదా. సో మనకి ఇప్పుడు గరికపాటి గారు ఏంటి చెప్పే పొజిషన్లో ఉన్నారు, జనం వినే పొజిషన్లో ఉన్నారు, ఇలా ఇదే కదా. సో ఆయన చెప్తూ ఉంటే ఎక్కువ మంది వాటిని ఆచరిస్తున్నారు, వింటున్నారు. ఆయన పైగా మూఢత్వంతో చెప్పట్ల, చాలా ఆధునికంగా ఆధునిక భావాలతోనే చెప్తున్నారు.
రైట్.
అందులో చాలా వరకు తార్కికంగా ఉంటున్నాయి, హేతుబద్ధంగా ఉంటున్నాయి. అన్ని మూఢనమ్మకాలను ఆయన ఎప్పుడూ కూడా ప్రోత్సహించాల తన ప్రవచనాల్లో.
అవును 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 గురుగారు.
సో అంత అంటే భార్యాభర్తల బంధం, తల్లి బిడ్డల బంధం, అన్నదమ్ముల బంధం, సమాజము, మనుషులు, మానవ విలువలు, మానవత్వం, ఇట్లా ఇన్ని విషయాల్ని ఆయన చెప్తున్నారు. ప్రభుత్వం ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, ఇన్ని చెప్తున్న ఆయన తన సొంత జీవితంలో ఇలాంటి వ్యక్తి అనేది వచ్చేటప్పటికి అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. కానీ ఎంతవరకు నిజం? ఇప్పుడు ఆమె చెప్పేవన్నీ కూడా నిజాలేనా?
అంత వన్ సైడెడ్గా ఉంది ఇప్పుడు అంతా కూడా.
రైట్.
ఎందుకంటే ఆమె ఏవైతే ఎలిగేషన్స్ చేశారో, తీవ్రమైన ఆరోపణలు చేశారో వాటికి సమాధానాలు చెప్పాల్సింది ఇటువైపు, కానీ వీళ్ళు ఇంతవరకు మాట్లాడలేదు.
ఎట్లా
ఇవన్నీ కూడా దురుద్దేశపూర్వకంగా జరుగుతున్నాయని చెప్పి ఆయన తరపున ఒక టీము చెప్పుకుంటూ వస్తున్నారు. ఎవరైనా సరే మా గురించి, మా గురువుగారి గురించి కనుక తప్పుడు ప్రచారాలు చేస్తే సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ తప్పుగా మాట్లాడినా తప్పు చేసినా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, న్యాయపరమైన చర్యలు చేసుకుంటాం ఒక హెచ్చరిక జారీ చేశారు నిన్న. సో అది పక్కన పెడితే ఆమె ఇన్ని చెప్పి చివరిలో ఇంకా చాలు, ఇంకా ఆపేద్దాము అని చెప్పడం అనేది అంటే ఆమె ద్వంద్వ వైఖరిలాగా అనిపించింది. ఒకవేళ ఆపేద్దాం అనుకున్న మనిషి ఇవన్నీ కూడా అదే వీడియోలో ఇన్ని ఎలిగేషన్స్ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు.
రైట్.
సో ఏదో ఒక ఆశించి ఆమె ఇదంతా చేస్తున్నారేమో అన్న ఒక అభిప్రాయానికి తావిచ్చేలాగా ఉంది. అలాగే శారద అనే ఆమెని వివాహం చేసుకున్నారు, కానీ పిల్లలు మాత్రం ఆమెకు పుట్టిన వాళ్ళు కాదు, నాకు పుట్టిన వాళ్ళని ఆమె చెప్పారు మొత్తం. మరి అదే ఆమెకు పుట్టిన ఒక కొడుకే ఆమె మీద కేసు పెట్టారు, క్రిమినల్ కేసు. అందుకనించి నేను ఇవన్నీ కూడా చెప్పాల్సి వస్తుంది నా మీద అని ఆమె ఇప్పుడు బయటకు వచ్చి ఏవైతే బయట పెడుతున్నారో ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే భయాన్ని కలిగిస్తున్నాయనే చెప్పాలి. సో ఏం జరుగుతుంది ఏంటి గరికపాటి గారి విషయంలో, సో వెనక ఉండి ఎవరన్నా నడిపిస్తున్నారా ఇవన్నీ కూడా. ఒకవేళ వీటిలో కొన్ని నిజాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఇన్ని ఇటు బయట పెట్టాల్సిన పని ఏంటి?
Right.
ఇన్ని సంవత్సరాల తర్వాత, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు, దశాబ్దాలే గడిచిపోయిన తర్వాత ఇప్పుడు వ్యక్తిత్వాన్ని హననం చేసుకోవాల్సినట్టు అది ఎందుకు వచ్చింది, అవసరం ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా ప్రశ్నలు.
రైట్.
సో మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏంటి. ఇప్పుడు దాకా ఆమె చేసిన ఎలిగేషన్స్కి గరికపాటి గారు ఆయన టీము ఏమన్నా సమాధానాలు చెప్తారా? మరి wait and see.
Right. Right. Thank you so much.
Thank you.